ఎవరు నా
సాయి. అలాగే ఉండు.
మరి రండి, మాట్లా నిలబడండి, నిలబడండి, మీరు నిలబడండి. ఇక్కడ చూడండి.
రండి,
ఇక్కడ చూడండి.
రెండు సైకిల్.
నా కుటుంబ సభ్యులు లాంటి కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని రోజులు గత పాలకులు జగన్ ప్రభుత్వంలో విధ్వంసం జరిగింది మన ఆలూరు నియోజకవర్గంలో. ఆలూరు నియోజకవర్గంలో చాలా ఇబ్బంది పడ్డాము. కనీసం మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు వస్తా ఉంటే మన రోడ్లు కూడా సరిగా లేని దుస్థితి ఉంది. అసలుకు అభివృద్ధి అనే మాటే లేదు. ఖచ్చితంగా రేపు అభివృద్ధి జరగాలంటే మన నవ్యాంధ్రప్రదేశ్ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు 2024లో ఈ రాష్ట్రానికి ఆయన కోసం కాదు, మనందరి కోసం ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఈ రోజు అక్కడ చర్చిలోనైతేనేమి, గుడిలో అయితేనేమి మనం వేడుకోవడం జరిగింది. ఖచ్చితంగా.
ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మనమందరము బాగుంటాము. కొంతమంది స్వార్థంతో లాస్ట్ టైం ఈ ఆలూరు నియోజకవర్గాన్ని చాలా గబ్బు పట్టించడం జరిగింది. ఈసారి అట్లాంటివి ఉండవు అనే ఉద్దేశంతోనే ఈ రోజు మా అధినేత నిర్ణయించిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు వీరభద్రగౌడ్ అయితేనేమి, పంచలింగాల నాగరాజ్ అయితేనేమి, ఇద్దరికి సైకిల్ గుర్తుకే ఓటేయాలని చెప్పి హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు చిన్న విషయం చెప్తున్నా, మనం ఇప్పుడు ఇది మన పార్టీ, మనము జెండా మోసాము, 20 ఏళ్ల నుంచి మనము తిరుగుతున్నాము. వారు పిల్లేదు వీళ్ళు పిల్లేదు అనే సమస్య లేదు. అందరము కలిసి సైకిల్ గుర్తు ఓటేద్దాం. తర్వాత అందరికీ మేము కూడా మా కుటుంబం కూడా అండగా ఉంటుంది. ఈ విషయంలో ఎవరిని ఏమి మీరు దయచేసి అనుకోకండి. అందరూ కలిసి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి ఓటేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మొలగవెల్లి, కొట్టాల గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.